రైట్, breaking news చూస్తున్నాం. మదనపల్లి మాజీ ఎమ్మెల్యే నవాజ్ బాషా బస్సుకు 10,000 ఫైన్. మదనపల్లె మాజీ ఎమ్మెల్యే నవాజ్ బాషా బస్సుకు ఆర్టీఓ ప్రతాప్ శుక్రవారం 10,000 ఫైన్ రాసి కొరడా జాలించాడు. మొదటిసారి మాజీ ఎమ్మెల్యే బస్సుకు ఫైన్ రాసి అధికారులు తమ నిజాయితీని చాటుకున్నారు. మదనపల్లి నుండి బెంగళూరు ఎస్ఎల్టీ బస్సు 8:45కు వెళ్లాల్సి ఉంది. అయితే 7:45కే మరొక బస్సు కంటే ఒక గంట ముందే వెళ్తుండటంతో వివాదం తలెత్తింది. దీంతో రంగంలోకి దిగిన ఆర్టీఓ ప్రతాప్ సహచర ఎంవీఐలు దినేష్ చంద్ర, శివలింగయ్య తదితరులు నలుగురితో కలిసి స్థానిక బెంగళూరు రోడ్డుకు చేరుకుని ఎస్ఎల్టీ బస్ను ఆపి ఫైన్ విధించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా మాజీ ఎమ్మెల్యే బస్సుకు రైట్, breaking news చూస్తున్నాం. మదనపల్లి మాజీ ఎమ్మెల్యే నవాజ్ బాషా బస్సుకు 10,000 ఫైన్. మదనపల్లె మాజీ ఎమ్మెల్యే నవాజ్ బాషా బస్సుకు ఆర్టీఓ ప్రతాప్ శుక్రవారం 10,000 ఫైన్ రాసి కొరడా జాలించాడు. మొదటిసారి మాజీ ఎమ్మెల్యే బస్సుకు ఫైన్ రాసి అధికారులు తమ నిజాయితీని చాటుకున్నారు. మదనపల్లి నుండి బెంగళూరు ఎస్ఎల్టీ బస్సు 8:45కు వెళ్లాల్సి ఉంది. అయితే 7:45కే మరొక బస్సు కంటే ఒక గంట ముందే వెళ్తుండటంతో వివాదం తలెత్తింది. దీంతో రంగంలోకి దిగిన ఆర్టీఓ ప్రతాప్ సహచర ఎంవీఐలు దినేష్ చంద్ర, శివలింగయ్య తదితరులు నలుగురితో కలిసి స్థానిక బెంగళూరు రోడ్డుకు చేరుకుని ఎస్ఎల్టీ బస్ను ఆపి ఫైన్ విధించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా మాజీ ఎమ్మెల్యే బస్సుకు తొలిసారి అపరాధం విధించడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది.